షోడశోపచారాలు హిందువుల పూజా విధానంలో భగవంతుని షోడశోపచార విధానంలో పూజిస్తారు. షోడశ అనగా 16, ఉపచారాలు అనగా సేవలు. అంటే భగవంతునికి మనం చేసేటటువంటి 16 రకాలైన ఉపచారాలు, సేవల్ని షోడశోపచారాలు అని చెప్పిగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన హిందువులు ఏవైనా పూజలు కానీ వ్రతాలు కానీ చేసినప్పుడు మొట్టమొదటగా దేవుణ్ణి ఆహ్వానించి ఈ రకమైనటువంటి షోడశోపచార పూజా విధానంలో పూజిస్తారు. ఇక ఆ విధానం ఏమిటి అంటే 16 రకాలు. ఈ 16 రకాల్లో మొట్టమొదటిది ఆవాహనము. ఆవాహనము అంటే భగవంతుణ్ణి మనం మనస్ఫూర్తిగా ఇంట్లోకి ఆహ్వానించడం. మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తున్నారు అంటే మనం ఎంత జాగ్రత్తగా అయితే వాళ్ళని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తామో అదేవిధంగా మనం భగవంతుణ్ణి ఇంట్లోకి ఆహ్వానించడాన్నే ఆవాహనము అని చెప్పి అంటామన్నమాట. ఇక ఆసనము, భగవంతుణ్ణి కూర్చోబెట్టడం. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏ విధంగా అయితే ఆసనం వేసి కూర్చోబెడతామో ఆ విధంగా భగవంతుణ్ణి కూర్చోబెట్టడం. పాద్యము, కాళ్ళు కడుక్కునేందుకు నీరు ఇవ్వడము. అర్ఘ్యము, అలాగే చేతులు శుభ్రపరచడము. ఆచమనీయము, దాహం వేస్తున్న వాళ్ళకి నీరు ఎలా అయితే ఇస్తామో ఆచమనీయము కూడా అంతే, దాహమునకు నీళ్లు ఇవ్వడము. ఇక స్నానం, ప్రయాణ అలసట తొలగుటకు స్నానింపజేయడం. ప్రయాణం చేసి వచ్చారనుకోండి, ఎవరికైనా మనం ఇంటికి వచ్చిన అతిథికి స్నానానికి ఎలాగైతే నీరు పెట్టి మర్యాద చేస్తామో అదేవిధంగా భగవంతుని కూడా స్నానింపజేయడము. తర్వాత వస్త్రము, స్నానం పూర్తయిన తర్వాత బట్టలు ఇవ్వడము, అంటే పొడి బట్టలు ఇవ్వడం అన్నమాట. యజ్ఞోపవీతము, నూతన యజ్ఞోపవీతాన్ని ఇవ్వడం. గంధం, సువాసనాన్ని వెదజల్లే గంధాన్ని ఒంటికి పూయడం. పుష్పం, పూలతో అలంకరించడం. ధూపం, పవిత్రమైన మనసుతో భగవంతునికి అగరబత్తిని వెలిగించి ఆ ప్రాంతం అంతా సువాసన వెదజల్లే విధంగా చేయడం అన్నమాట. ఇక దీపం, దీపారాధన చేయడం. దేవుని దగ్గర మనం ఎలా అయితే దీపారాధన చేస్తామో అదేవిధంగా మనం పూజ చేసేటప్పుడు ఏ విధంగా అయితే దీపాలు వెలిగిస్తామో ఆ విధంగా మనం దీపాలు వెలిగించడం, అదే దీపారాధన. నెక్స్ట్ దైవ నైవేద్యం, మనము దైవానికి భగవంతునికి భక్తితో చేసినటువంటి ఏదైనా ఉంటే అది నైవేద్యంగా సమర్పించడం. తాంబూలం, ఇంటికి వచ్చిన అతిథికి ఎలాగైతే మనం తాంబూలం అది ఇస్తామో అదేవిధంగా భగవంతునికి కూడా మనస్ఫూర్తిగా పవిత్రమైన మనసుతో తాంబూలాన్ని సమర్పించడం. నమస్కారం, భక్తితో భగవంతుడిని నమస్కరించడం. ఇక ప్రదక్షిణము, ఇది చివరిది. 3 సార్లు భగవంతుడిని తలుచుకుంటూ మనసులో భగవంతుడిని ధ్యానిస్తూ ప్రదక్షిణం చేయడం. అయితే ఈ రకమైన 16 సేవలు కూడా హిందువులు ఏ పూజలోనైనా సరే, ఏ వ్రతంలో అయినా సరే భగవంతుడికి భక్తితో చేసేటటువంటి గొప్ప హిందూ సాంప్రదాయ విధానంలో ఈ షోడశోపచార విధానం అనేది ముఖ్యమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.